Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga Videos.
Congratulations, Volga Video, for seventeen million.
ఇప్పటి వరకు టచ్ చేయని జానరా ఏంటి?
నేను ఏ జానర్స్ టచ్ చేశానని కూడా నాకు కూడా తెలియదు నిజంగా.
మీరు లవ్ స్టోరీస్ చేశారు, థ్రిల్లర్ చేశారు, నాకు తెలిసి హారర్ ఇప్పటి వరకు టచ్ చేయలేదు అని అనుకుంటున్నా.
నచ్చింది చేస్తున్నాను అంతే.
Proper horror
proper హారరా? నేను ప్రాపర్ హారర్ చేస్తే ఇంకా ప్రాపర్గానే ఉండాలి.
వద్దు సార్, వద్దు సార్, మాకొద్దు. బట్ ఎనీవేస్, ఇప్పటి వరకు చేసిన దాంట్లో of course Month of Madhu, Ammu is different one, అందరికీ తెలుసు.
యాహ్!
బట్ ఏ సినిమాలో ఒక క్యారెక్టర్ని చూసి మిమ్మల్ని థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇష్టం వచ్చినట్టు తిట్టుకున్నారు?
హ్మ్. ఆహ్, Jigarthanda double X. Jigarthanda double X బాగా తిట్టుకున్నారు.
ఓకే,
ఇక్కడ కూడా తిట్టుకున్నారు, అక్కడ కూడా తిట్టుకున్నారు.
గట్టిగా.
అంటే దగ్గరొచ్చి we hated you అని నిజంగా the reaction for Ammu and this we hated you but we we loved you. What a character, బాగా చేశారు. అంటే రెండు ఉన్నాయి. నా క్యారెక్టర్స్ చాలా మ్, చాలా హేట్ రేట్ అంటే దొరికిందంటే అమ్ముకే. Because ఆ హేట్ రేట్ నేను చాలా ప్లస్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే women felt, most of the women felt bad about that character. అంటే వాళ్ళ క్యారెక్టర్ చూసినప్పుడు వాళ్ళ ఇంట్లోనో లేకపోతే వాళ్ళ పక్క ఉన్న మొగాళ్ళు ఎవరైనా అలా ఉంటే వాళ్ళు ఈజీగా క్యాచ్ చేసేస్తారు, అమ్మో వీడు ఇలాంటి వాడు. అంటే మీరు అమ్ము సినిమాలో చూస్తే స్టార్టింగ్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఒక అమ్మాయి చెప్తుంది, అమ్ము వాడు ఉమ్, చాలా కొంచెం డేంజర్గా ఉన్నాడు, కొంచెం చూసే నీకు అలాగే కనిపిస్తాడు. అంటే హింట్ చిన్నపిల్లలకి తెలిసిపోతుంది అలాంటి క్యారెక్టర్స్ ఎలా ఎలా బిహేవ్ చేస్తాయి అనేసి. సో ఆ క్యారెక్టర్ నాకు చాలా స్ట్రాంగ్గా.
నేను అమ్ము ప్రివ్యూస్కి వచ్చాను యాక్చువల్లీ, వాజ్ there. వచ్చినప్పుడు నేను విన్నది ఏంటి అని అంటే, లైక్ మీ మదర్ కూడా కోప్పడ్డారంట కదా క్యారెక్టర్ని చూసి మీ మీద. యా.
మా మదర్ అందరూ చాలా మంది కోప్పడ్డారు, బట్ వాళ్ళకి అర్థమైంది ఇలాంటి వాళ్ళు ఇలాంటి మొగాళ్ళతో మేము సి my mother కూడా she must have faced domestic violence because అప్పుడు ఆ మొగాళ్ళంటే చేయి చేసుకునే వాళ్ళు అన్నీ ఉండేవి కదా. సో అలాంటి సిచ్యువేషన్స్ అవన్నీ చూసి they felt very అమ్మో.
చాలా మంది అల్ఫా మేల్, సిగ్మా అని అంటూ ఉంటారు. టచ్ నాకు కూడా ఏంటో తెలీదు, మీకేమైనా తెలుసా దానికి దానికి సంబంధించి? Like what is alpha male, what is sigma?
Alpha మేల్కి definition ఇప్పుడు చాలా మారిపోయింది. అంటే అంటే ఏ పర్సన్కి అయితే స్ట్రెస్ ఎక్కువ ఉందో, బీపీ ఎక్కువ ఉందో, హ్యూమన్ రిలేషన్షిప్స్ మీద అంత పట్టింపు లేనివాడు ఏం చేస్తాడంటే వాడికి అవన్నీ ఎస్కేప్ అవడానికి వాడు ఆల్ఫా మేల్గా ప్రజెంట్ చేసుకుంటాడు.
మీ డెఫినేషన్ ఏంటో చెప్పండి. ఓకే.
ఆ కోపాన్ని, ఆ మాస్కులానిటీని చూపించుకోవడానికి. ఎందుకంటే వాడికి ఎమోషన్స్ అంటే భయం. ఆల్ఫా మేల్ వాడికి దగ్గర వెళ్ళాలన్నా లేకపోతే ఎక్కువ లవ్ చేయాలన్నా ఆ, అది నాది, అది నాకు కావాలి, లేకపోతే ఆ మైండ్ సెట్ అలా ఉంటుంది. సో అది ఎస్కేపిజం. అది ఆల్ఫా మేల్ అంటే నేను అసలు I don't think ఉండదు.
ఓకే.
మనం రియల్ లైఫ్లో అలా ఆల్ఫా మేల్లో ఉంటే లాగా కొడతారు ఎవరైనా.
గట్టిగా.
ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు. Okay, you are with bunch of people అంటే నువ్వు ఆల్ఫా మేల్లా బిహేవ్ చేయవు. ఒక్కడే ఉన్నప్పుడు ఎంత ఆల్ఫా మేల్లా అవతల వ్యక్తి స్ట్రాంగ్ ఉంటే ఏదైనా చేయొచ్చు.
ఎస్.
అది చూపించుకోవడానికి అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే ఎమోషన్స్, వేరే ఎమోషన్స్ నుంచి ఎస్కేప్ అయ్యి నేను ఆల్ఫా మేల్ చూపించుకోవడానికి, ఆ మ్యాస్కులానిటీ చూపించుకోవడానికి అలా ఉంటుంది. బట్ స్టిగ్మా అనేది ఆ, తెలీదు. మ్, అది ఇప్పుడు జెన్జీస్ చాలా ఎక్కువ దాన్ని వాడుతుంటారు.
అవును వాడుతుంటారు.
సో ఒక్కొక్కరిది ఒక్కొక్క థాట్ అంతే. సో దాని మీద నాకు అంత ఏం ఇంప్రెషన్ ఏం లేదు.
అండ్ ఈ థ్రిల్లర్ జోనర్స్ లెవెన్ విషయానికి వస్తే, కొన్ని సినిమాలు ఎలా ఉంటాయి అని అంటే థ్రిల్లర్కి తీసుకెళ్తుంటారు, మధ్య మధ్యన కొంచెం లవ్ ట్రాక్ అన్నది పెడుతూ ఉంటారు. సో లెవెన్ కంప్లీట్లీ థ్రిల్లర్ వన్నా లేకపోతే సైడ్ ట్రాక్ ఏమైనా ఉంటుందా?
ఇది- సి, యూజువలీ మీకు I I can give an example of Malayalam films, where Malayalam ఫిలిమ్స్లో narration స్లోగా ఉంటుంది, ఇన్సిడెంట్స్ చాలా డీటెయిల్గా చూపిస్తుంటారు, అన్నీ చేస్తుంటారు.
మ్మ్.
ఎండ్ అయ్యేదాకా మనం అలాగే చూస్తాం.
మ్మ్.
కానీ ఇక్కడ if if ఇక్కడ చూస్తే ఆ- ఆ థ్రిల్లర్స్ బా ఏం తీసారు అంటారు. ఇక్కడ అదే స్లో, అదే డీటెయిలింగ్ చేస్తే అబ్బా స్లో తీశారు, లాగ్ అంటారు.
అబ్బా, స్లోగా తీసారు.
కానీ ఇది లెవెన్ వచ్చేసి ప్రాపర్ డివోటెడ్ థ్రిల్లర్. అంటే డీటెయిలింగ్, ఫ్యాక్ట్స్, ఇన్వెస్టిగేషన్ చేసే ప్రాసెస్, మాట్లాడే విధానం, స్క్రీన్ ప్లే రైటింగ్ చాలా చాలా డివోటెడ్గా ఉంటాయి. థ్రిల్లర్ అంటే ఇది థ్రిల్లర్. ఎక్స్ట్రా ఎక్కడో కామెడీయో, ఎక్స్ట్రా ఎక్కడో లవ్, ఆడియన్స్ని చేయలేదు.
మ్మ్. ఏముండదు. మ్మ్.
కానీ ఒక ఒక మూడ్ సెట్ చేస్తుంది. ఫస్ట్ టెన్ మినిట్స్లో ఒక మూడ్ సెట్ చేసేస్తుంది.
వావ్. ఆ మూడ్ సెట్ చేస్తే చాలు ఇక.
లేదు, చాలా బాగుంటుంది.
మీ చేతికి ఉన్న టాటూ మీ?
ఇది అహం.
అహం.
మ్మ్.
ఓకే, అంటే?
అహం బ్రహ్మస్మి ఉంది కదా, దాంట్లో అహం ఒకటే పెట్టుకున్నా.
ఓకే, నైస్. సరే.
నేను వేణు ఉడుగుల.
Hi, this is Spark Vikrant. Congratulations, Volga Videos.
Please subscribe to Volga Video.
Volga Videos seventeen million subscribers వచ్చారు. దానికి Heartly congratulations.
Seventeen million subscribers. Do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.